నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేను చిన్న చిన్న బాటిల్లా విత్తనాలు వేసుకొని నేను కొంచెం పెద్దగా అయినాక తర్వాత పెట్టుకోవడానికి పోసుకుంటున్నా. ఈ వీడియోలో చూపిస్తా చూడండి. చిన్న చిన్న బాటిల్ అయితే కట్ చేసి పెట్టుకున్నా నేను, ఎందుకంటే వర్షాలు కూడా తక్కువైనాయి కదా ఇప్పుడు. కింద కూడా సాఫ్ చేసుకోవాలి నేను, ఎండలు బాగా కొడుతున్నాయి. అందుకోసమని ఇందులో ఒక్కొక్క మొక్క వేసుకొని పెట్టుకుంటే పెద్దగా అవుతాయి కదా. కొంచెం పెద్దగా అయినాక మనం వర్షాలు ఎక్కువ పడేటప్పుడు ఇంట్లోకి వెళ్ళి తీసి నేల మీద పెట్టుకోవచ్చు అని పోసుకుంటున్నా ఇందులో అయితే నేనైతే. చూడండి, ఫస్ట్ బెండ మొక్కలు ఈ చిన్న చిన్న బాటిల్లో బెండ మొక్కలు పోసుకుంటా. ఇంకా చిక్కుడు మొక్కలు, చిక్కుడు ఇత్తులు వేసుకుంటా, ఆనగమిత్తులు వేసుకుంటా అన్నిట్లా. ఫస్ట్ అయితే చిన్న చిన్న దాంట్లో బెండ మొక్కలు వేసుకుంటున్నా చూడండి. మనం ఇట్లనే మళ్ళీ ఇట్లా తీసుకొని ఏర్లతో తీసుకొని పెట్టుకోవడానికి వస్తుందని ఇట్లా వేసుకుంటున్నాను నేను. చూడండి, ఇట్లా నింపుకున్నా అన్నిట్లా. ఇట్లా చిన్న చిన్న దాంట్లో అయినా సరే మనకు బెండ మొక్కలు మంచిగా వస్తాయి. చూడండి, ఫస్ట్ బెండ మొక్కలు వేసుకుంటున్నా. ఇది చూడండి, ఇది నాలుగు నెలల బెండకాయ. ఇది ఇది నాటు బెండకాయ అంటారు. పోయినసారి నేను పెట్టినింటి. ఇది చూడండి, విత్తనాలు చూడండి ఇట్లా వస్తున్నాయి. పొట్టిగా ఉంటుంది అన్నట్లు కాయ, కానీ చాలా కాయలు కాస్తుంది, చాలా రోజులు వస్తుంది. ఇంకా ఉన్నవి కానీ చాలు నాకు సరిపోతాయి. నేను ఇప్పటికే పైన వేసుకున్నా కానీ ఇవి కింద పెట్టడానికి మాత్రమే. చూడండి, ఒక్కొక్క దాంట్లో రెండు ఇత్తులు వేసుకుంటున్నా. ఒకటి పోయినా ఒకటి మొలుస్తుందని రెండు వేస్తున్నా. కొంచెం పెద్ద దాంట్లో మాత్రం ఇవి వేస్తున్నా, ఎందుకంటే మనకి ఇంటి పూర్తి అవి నాలుగు మొక్కలు ఇవి నాలుగు మొక్కలు పెట్టుకుంటే బాగుంటుందని పెడుతున్నా. ఇంకోటి చూడండి, ఇంకోటి ఇవి మూడు నెలల బెండకాయలు. అంటే ఇందులో ఆనగమిత్తులు కూడా ఉన్నాయి, వేస్తా ఏతమని తీసుకున్నా. చూడండి, చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇందులో ఇందులో నాటుకుంటున్నా చూడండి. అట్లే ఆ ఏరుతో తీసి పెట్టుకోవచ్చు మనము. ఇవి తొందరగా వచ్చేస్తాయి మనకు బెండకాయలు, మూడు నెలల లోపలనే మనకు తీసుకోవడానికి వస్తాయి. అవేమో సంవత్సరం పాటు కాస్తాయి, కానీ అవి నాలుగు నెలల తర్వాత మాత్రమే కాపు కాస్తాయి. చూడండి, బెండ మొక్కలు అయితే వేసుకున్నా నేను. ఇంకొకటి పెద్దవి ఉన్నాయి కదా, ఈ పెద్ద వీటికి నేను నా చూడండి, ఇది నేను పోయినసారి వేసిన చెట్టు మీదకి మంచిగా అయింది. ఇంతవరకే చెట్టు బాగా వచ్చిండే. అదంటే పొట్టికాయలు, ఇంత గుండు ఆనంకాయలు అయితే కదా, నాటు ఆనంకాయలు అవి. చూడండి ఇందులో వేసుకుంటున్నా, ఒక రెండు మొక్కలు వేసుకుంటున్నా. ఇంతవరకు అయితే వేసినా కానీ మొలవలేవు, కింద కోళ్ళు ఉన్నాయి కాబట్టి తవ్వేసినవి. ఇంకా వర్షాలు కూడా పడతలేవు, ఎండిపోయినాయి. ఇక చూడండి రెండు దాంట్లో బాటిల్లో అయితే అవి వేసుకున్నా. ఇంకొకటి నేతి బీరకాయ ఎత్తులు చూడండి ఇవి. ఇక్కడ చూడండి ఒక్క దాంట్లో మాత్రం ఇవి వేసుకుంటున్నా, ఎందుకంటే ఇంట్లో మొలిచినాక పెట్టుకుందామని. ఇంకా ఒక్క దాంట్లో మాత్రం చిక్కుడితులు వేసుకుంటా నేను. ఇక్కడ చూడండి నాతో చిక్కుడితులు మొలిచినవి ఇంతవరకు పెద్దగా అవుతున్నాయి. కాకపోతే పోయినసారి ఒకటే చెట్టు ఉండే కాబట్టి అది దానికి ఏమైందో ఎండిపోయింది. ఇంకొక చెట్టు కూడా పెట్టుకుందామని ఇక చూడండి కొంచెం పెద్ద బాటిల్లో చిక్కుడితులు వేసుకుంటున్నా చూడండి. ఇట్లా రెండు ఇత్తులు వేసుకున్నా. మొత్తం అన్ని ఇట్లా కొంచెం కొంచెం మట్టి వేసుకుంటా. ఇట్లా కొంచెం కొంచెం మట్టి వేసుకుంటే మనకు మూడు నాలుగు రోజుల వరకు మొలకలు వచ్చేస్తాయి. ఇంకా కొంచెం పెద్దగా అవుతుంటాయి కూడా, అవి కూడా కొంచెం నీడకు పెట్టుకుంటా కదా, పైన పెట్టుకుంటే కొంచెం మంచిగా నీళ్ళు పోసుకుంటా కదా. ఆడ నాటిన ఇంతకు ముందు మొక్కలు కానీ ఇంకా ఎండలు బాగా కొడుతున్నాయి, ఇంకా నీళ్ళు కూడా సరిపోతలేవు అన్నట్లు. మొత్తం పారాలి కదా, కింద నేల మొత్తం పారాలి, అయినా అది సాఫ్ చేసుకోలేదు కూడా. ఇంకా చెట్టు చెట్టు కాడ సాఫ్ చేసుకొని పోసినా కానీ బతకలేవు అన్నట్లు, ఎండలు బాగా కొట్టి. అందుకే ఇట్లా పెట్టుకుంటే వర్షాలు బాగా వచ్చినప్పుడు పెట్టుకుంటే అయిపోతుందని ఇట్లా చేస్తున్నా చూడండి నేనైతే. ఇంకా ఇవన్నీ పెట్టుకున్నా, చిక్కుడిత్తులు, ఆనగమిత్తులు, ఇవి ఇట్లనేమో బెండిత్తులు. అంటే నేను ఇట్లా కొలత చూసి పెట్టుకున్నా చూడండి. ఇంట్లో నాటు బెండలు ఇట్లా పెద్ద పెద్ద దాంట్లో, ఇంట్లో నాటు బెండ, ఇట్లా ఇదేం హైబ్రిడ్ బెండలు వేసుకున్నా. ఇంకా ఇవి అంటే మొత్తము ఇది నాటువే ఆనంకాయలు, చిక్కుడుకాయలది. చెట్టు చిక్కుడు అంటే మనం పైననే వేసుకుంటాం కదా. ఇవైతే ఇట్లా వేసుకున్నా. ఇవి ఇట్లా చూడండి నేనేం వేసుకుంటా, ఇది చూడండి నా విత్తనాలు ఇట్లా ఉంటాయి అన్నీ డబ్బాలలో వేసి పెట్టుకుంటా. ఇక్కడ చూడండి మెంతి కూర అయితే చాలా మంచిగా వస్తుంది, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మెంతులు పోసుకుంటా కొన్ని అట్లనే చూడండి. ఇది మొత్తం ఇసుక చూడండి. ఆ కోడి ఆకులు ఉన్నాయి తోటల, ఆకుల్లో గుడ్లు పెట్టిపోయినాయి. మేము ఆకులు ఎత్తుకొస్తుంటే ఆ గుడ్లు కనిపించినాయి. ఇంకా ఎందుకు వాడుకోవాలి ఏమొద్దని చెట్లకి వేద్దామని ఇసుకలో తెచ్చిపెట్టినా, మర్చిపోయినా నేను. చూడండి ఇసుక పోసుకుంటున్నా. రంధ్రం అయితే కంపల్సరీ పెట్టుకోవాలి వీటికి. ఎన్నోసార్లు పోసుకున్నా నేను మెంతి కూర అయితే ఎక్కువ నేను చిన్న చిన్న దాంట్లోనే పోసుకుంటా. ఇది చూడండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఎందుకంటే మంచిగా వస్తుంది చూడండి గుడ్లు చూడండి, నాటుకోడి గుడ్లు. మా కోడి ఇట్లా పెట్టుతుంది, ఏడంటే ఆడ చెట్లలో పెట్టేసాయి కోళ్ళు.
చూడండి, ఇంత ఇంత సరిపోతుంది కూడా. ఇప్పుడు నేను నానబెట్టకుండా పోస్తున్నా. ఇన్ని రోజులు ఏమో నానబెట్టి పోస్తుంటే ఇప్పుడు నాకు ఇంకా తొందరగా పోతామని అనిపించింది. చూడండి, నానబెట్టకుండా ఇట్లా పోస్తున్నా చూడండి, ఇట్లా నిండుగా పోసుకున్నామంటే. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది మొలవనికే, మొలుస్తాయి కానీ కొంచెం నిండుగానే పోసుకోవాలి. చీకటి అవుతుంది. ఇక చూడండి, ఇట్లా కొంచెం కొంచెం మట్టి, మళ్ళీ ఇసుకనే కొంచెం సన్న ఇసుకలాగా పైన పోసుకుంటే మంచిగా వచ్చేస్తుంది. చూస్తుండ్రు కదా నాతో మెంతి కూర ఎంత బాగా వస్తుందో. ఎరువు మట్టి ఏం వాడను అన్నట్లు మొత్తం ఇసుకనే దీనికి వాడేది. కాకపోతే కొంచెం సన్నం ఉంటే బాగుంటుంది, సన్న సన్నది పోసుకుంటే మంచిగా వస్తుంది. ఎందుకంటే ఇది తొందరగా పడిపోతుంది కదా, అందుకోసమని. నాకు పెద్ద పెద్ద తోటలో పోస్తే మంచిగా అనిపిస్తుంది, అందుకే చిన్న తోటలో మొత్తం మెంతి కూరనే పోసుకుంటాను నేనైతే. చూడండి, ఇట్లా సన్నం కొంచెం కనిపించినా కూడా ఏం కాదు మెంతులు. ఇక్కడ చూడండి, ఇట్లా ఇవి పోసుకున్నా. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. మూడు రోజులు అయిపోసి నానబెట్టినా కాబట్టి మూడు రోజులకే ఇంత వచ్చేసింది. అవి కొంచెం లేట్ అవుతుంది నానబెట్టలేదు కాబట్టి. ఇంతేనండి, ఇంకా నీళ్ళు పోసుకుంటా, నీళ్ళు పోసుకొని చూపిస్తా. చూడండి, వీటికి కూడా కొంచెం ఇట్లా నీళ్ళు జీలకరించుకోవాలి. రోజు జీలకరించుకుంటూ ఉండాలి. అంటే కొంచెం పక్కకు పెట్టుకుంటా, ఒక దాంట్లో పెట్టుకొని గంపలన్నా ఏమిట్లన్నా పెట్టుకొని పక్కకు పెట్టుకుంటా. ఇట్లా ఇట్లాంటి దాంట్లో పెట్టుకొని పక్కకు పెట్టుకొని నీళ్ళు పోసుకుంటా నేను. చూడండి, మెంతులకు కూడా ఇట్లా పోసుకోవాలి. మెంతులకు మాత్రం జాగ్రత్తగా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు అంటే ఏం కాదు కానీ కొంచెం మొలిచేటప్పుడు మాత్రం జాగ్రత్తగా పోసుకోవాలి, ఎందుకంటే పడిపోతాయి కదా. కొంచెం సన్నం జీలకరించుకోవాలి మంచిగా. ఇట్లా కొంచెం ఎక్కువ పోసుకోవాలి. ఫస్ట్ టైం పోసినప్పుడు, ఇప్పుడే పోసినాం కదా మనము, ఫస్ట్ పోసినప్పుడు కొంచెం ఎక్కువ పోసుకోవాలి. రోజు రోజు కొంచెం తక్కువ పోసుకుంటే అయిపోతుంది. కింద రంధ్రం మాత్రం కంపల్సరీ చేసుకుంటేనే మనకు మంచిగా వస్తుంది. చూసారు కదా నేను విత్తనాలు ఎట్లా వేసుకున్నానో. ఇవి పెట్టుకుంటా కింద, ఇంకా మొలిచినాక మంచిగా అయినాక. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్.